జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. త్రేతాయుగ పురుషోత్తమైన శ్రీ కోదండరామస్వామి దివ్య సన్నిధానంలో ఈ యొక్క ధనుర్మాస శ్రీవ్రతం అనేది గత 23 రోజులుగా మనం నిత్యం స్వామివారి సన్నిధిలో ఉదయం తిరువారాధన తదనంతరం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క తిరుప్పావై కైంకర్యంలో భాగంగా ఈ మాసంలో భానువాసరం వచ్చే ఆదివారం రోజున కూడారై విశేషంగా మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కూడారై అనుసంధానం కోసం స్వామివారికి ఈ యొక్క క్షీరాన్న ప్రసాద నివేదన అనేది ఈ యొక్క శతోత్తర అష్టోత్తర శత ఒక్క గంగాళాల్లో స్వామివారికి సమర్పించడం కోసం ఈ యొక్క చనుబండ గ్రామస్తులందరూ కలిసి కూడా మన ఆలయ ధర్మకర్త గారికి ఆధ్వర్యంలో ఈ యొక్క కైంకర్యం చేసేందుకు అందరూ సహకరించి ఈ యొక్క సమర్పించడం జరిగింది. తదనంతరం ఈ యొక్క ధర్మకర్తల సమక్షంలో ఈ యొక్క పాత్రలను కూడా అర్చకులుగా నీ యొక్క బాధ్యతగా స్వీకరించుకొని ఈ యొక్క స్వామివారికి నివేదన కైంకర్యాన్ని నిర్వహించడం కోసం సుముహూర్తాన్ని ఈ యొక్క సందర్భంగా నిర్వహించుకోవడానికి స్వామివారి అనుగ్రహంతో శ్రీకారం చుట్టడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క కూడారై అనేది ఆదివారం నిర్వహించుకున్న తదనంతరం మనకు ఈ నెల 11వ తారీఖు నిర్వహించుకోవడం జరుగుతుంది. తర్వాత ఈ యొక్క గోదావ్రతం అనేది 15వ తారీఖుతో సంపూర్ణం అయినందున స్వామివారి కళ్యాణం, గోదా రంగనాథుల కళ్యాణం కూడా ఈ యొక్క ఆలయ సమక్షంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. కావున ఈ యొక్క కార్యక్రమాన్ని అనుగ్రహం ఉంచుకొని గ్రామస్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి స్వామివారి కళ్యాణంలో పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా మనవి. ఇట్లు ఆలయ ధర్మకర్త, ఆలయ అర్చకులు బృందం, సమస్త కుటుంబం.